Shalom and good morning. ఈ దిన అనుదిన వాక్యము సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథం యావత్తులో ఇదొక శ్రేష్టమైన లేఖన భాగముగా పరిశుద్ధ సమాజం అంతా, సర్వ ప్రపంచంలోని క్రైస్తవ లోకమంతా దీన్ని చూస్తారు. ఎందుకనగా పరలోకపు తండ్రి అయిన యెహోవా, సృష్టికర్తైన యెహోవా మోషే ద్వారా అహరోను కుమారులైన యాజకులకు తెలియపరుస్తున్నాడు. మీరు ఈ విధముగా ఇజ్రాయెల్ ప్రజలను మీరు ఆశీర్వదించాలి, మీరు ఈ విధంగా దీవించాలి. ఇంకా తర్వాత వచనంలో ఇరవై ఐదు వచనం ఉంటుంది, యెహోవా నీకు తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయునుగాక అని ఈ విధంగా మీరు ఇజ్రాయేల్ను ఆశీర్వదించాలని మోషే గారు అహరోను కుమారులకు ఆజ్ఞాపించారు. అయితే అది ఓన్లీ యాజకులు మాత్రమే ఆశీర్వదించే వచనమా? మరి ఈ దినంలో సేవకులు కూడా ఆశీర్వదించే వారుగా ఉన్నారు కదా అనేకులు. సేవకులు మాత్రమే కాదు, పరిశుద్ధ సమాజంలోని మరి ప్రతి భక్తులు కూడా ఆశీర్వదించే స్థితిలో ఉండాలి సుమా. ఆ విధంగా శ్రేష్ఠులైన భక్తులైన మరి పరిశుద్ధ గ్రంథంలో కొందరు మనం చూసుకున్నట్టయితే యోబు గారిని చూసుకున్నా, బోయజు గారిని చూసుకున్నా, బోయజు గారిని తన పనివారు ఆశీర్వదిస్తున్నారు. ఒక బీద ఒక బీద విధవరాలు తనను ఆశీర్వదిస్తుంది. ఆయన ఆశీర్వాదం పొందుకుని ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు. అతని వంశంలో నుంచి నజరేయుడైన yahshua messaiah వచ్చాడు. యోబు గారు ఆశీర్వదిస్తున్న యోబు గారు ఈ మాట ధైర్యంగా చెప్తున్నారు. ఆయన శ్రమల గుండా వెళుతున్నప్పుడు, బాధల గుండా వెళుతున్నప్పుడు, భయంకరమైన స్థితిగతుల్లో ఉన్నప్పుడు ఆయన ఒక మాట అంటున్నాడు. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో, బీదలైన వారు, అనాథలైన వారు, తల్లిదండ్రులు లేని వారు, విధవరాండ్రు, నేను ఏ వారు చూస్తుండగా ఏకాంతంగా నేను భోజనం చేయలేదు, నేను తినే ఆహారం వారు కొంచెం పెట్టాను, నా ఉన్ని ద్వారా నా వస్త్రాల ద్వారా వాళ్ళు వెట్ట కలుగజేసుకున్నారు. సో నన్ను దీవించని వారు, నన్ను ఆశీర్వదించని వారు ఎవరూ లేరని ఒక ధైర్యంగా చెప్తున్నాడు. కాబట్టి పరిశుద్ధులైన ఎలోహిం బిడ్డలారా, yahshua messaiah మనల్ని ఆశీర్వాదముకు వారసులుగా చేయడానికి కొరకే తన రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు కదా. మనల్ని ఆశీర్వాదం వారసులు చేయడానికి కొరకు ఏం చేయమంటున్నాడు? మన నోటి గుండా దీవెన వచనమే పలకాలి, మనం శాపవచనము పలకకూడదు. మంచి మాటలే పలకాలి, భూత మాటలు మనం పలకకూడదు. గత జీవితం మనది, పాత జీవితం అంతా ఆ శాప శాపకరమైన జీవితం. ఆ శాపము నుంచి, పాపము నుంచి మనల్ని కొట్టివేసి ఆశీర్వచనముగా, ఆశీర్వాదకరం మన దీవెన మన జీవితాలను మార్చిన నజరేయుడైన yahshua messaiah పిల్లలముగా, కుమారులముగా, కుమార్తెలముగా మనం అనేకులను ఆశీర్వదించవలసిన వారమే సుమా. మన కీడు చేసేవారు కూడా మనం మేలు చేసేవారుగా ఉండేవారమే. మనం శపించే వారిని కూడా మనం దీవించేవారము. అప్పుడు మనము దీవెనను అందుకుంటాము, మన కుటుంబాలు దీవించబడతాయి, మనం ఆశీర్వదించబడతాము. మనం ఇచ్చే ఆశీర్వాదం ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. ఆ విధంగా మనలను బలపరిచి ఆయన తరతరములు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.